ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమో నమః. ఆదిత్యానవగ్రహదేవత పరబ్రహ్మణే నమో నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీవేంకటేశ్వర పరబ్రహ్మణే నమో నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ HARIHARA SHARMA. ముందుగా అందరికి కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సర కాలం మొత్తం కూడాను మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలోనూ సంకల్ప సిద్ధి, విజయము, సుఖము, సంతోషము ఎల్లదా మీకు కలగాలని చెప్పేసి ఆ పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ రాశి ఫలితాల కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రతి నెలలాగా నేను ఈ యొక్క రాశి ఫలితాల గురించి మనం ప్రతి రాశి వారి గురించి కూడా వివరించుకుంటూ వెళ్దాము. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలోనూ మీ రాశి వారికి కలగబోయేటువంటి శుభయోగాల గురించి, అదృష్ట యోగాల గురించి, అలాగే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి, చేసుకోవాల్సినటువంటి పరిష్కార మార్గాల గురించి సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ప్రస్తుత గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యారాశి యందు కేతుగ్రహ చంద్రగ్రహ సంచారము, తులారాశి యందు బుధ శుక్రగ్రహ సంచారము, ధనస్సు యందు రవిగ్రహ కుజగ్రహ సంచారాలు, కుంభం యందు శనిగ్రహ సంచారము, మీనములో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాన్ని బట్టి అలాగే జరగబోయేటువంటి గ్రహ సంచారాలను బట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మీ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. మిథున రాశి మిథున రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఏ విధంగా గోచరిస్తున్నది అనేటువంటి విషయం గురించి మనం చూసుకుంటే, ముందుగా వృత్తి వ్యాపారాల గురించి మనం మాట్లాడుకోవాలి. మిథున రాశి వారికి ప్రధానంగా ఈ యొక్క సంవత్సరంలో జరిగేటువంటి గ్రహ సంచారము బృహస్పతి గ్రహ సంచారం. మిగతా గ్రహాలన్నీ నెల నెలకి మాట్లా మారుతుంటాయి. వాటి గురించి మనం రాశి ఫలితాల్లో ప్రతి మాస ఫలితాల్లో మనం మాట్లాడుకుంటూ వస్తాం. ప్రధానంగా సంవత్సర కాలం మొత్తం కూడా డిపెండ్ అయి ఉండేటువంటివి పెద్ద గ్రహాల మీదే. అయితే ఈ యొక్క సంవత్సరంలో నా ఇరవై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పెద్ద గ్రహం మారేటువంటిది ఒకటే ఒక గ్రహం, అదే బృహస్పతి గ్రహం. దాని మీదే ఈ యొక్క సంవత్సర ఫలితాలన్నీ కూడా డిపెండ్ అయి ఉండబోతున్నాయి. అయితే మిథున రాశి వారికి ఏంటంటే కనుక ఈ యొక్క గురుగ్రహ సంచారం అనేటువంటి వ్యయస్థానంలోకి మారబోతూ ఉన్నది.
ఈ యొక్క వ్యయస్థానం యొక్క ప్రభావం వల్లను దేవగురు యొక్క అనుకూలత లేకపోతేను అదృష్ట యోగాలు అనేటువంటి యోగించవు. ఇన్ని రోజుల నుంచి అంటే గత రెండు వేల ఇరవై మూడు జనవరి నుంచి అష్టమ శని ప్రభావం తగ్గిపోయేసి వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని విధాలుగా కొంతమేరకు అనుకూలత చేకూరినటువంటి యొక్క మిథున రాశి వారికి వృత్తిపరంగా కొంతమేరకు ఒత్తిడి అయితే కనుక పెరగబోతున్నది అని చెప్పేసి చెప్పుకోవాలి. అయితే ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ మీరు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఇయర్ స్టార్టింగ్ నుంచే, జనవరి నుంచే మీ యొక్క ప్రణాళికలన్నీ కూడాను బలోపేతంగా మార్చుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ఎందుకంటే ఏప్రిల్ తర్వాత జరిగేటువంటి గురుగ్రహ సంచారం తర్వాత మీకు అంత అనుకూల స్థితి ఉండదు. కష్టపడి ప్రతిదాన్ని సాధించుకోవాల్సినటువంటి స్థితిగా మారిపోతుంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి సులభతరము అప్పుడు ఉండదు. సునాయాసంగా ఇప్పుడు ఏవైతే కనుక పనులు పూర్తవుతున్నాయో ఈ విధంగా అప్పుడు ఉండదు. కాబట్టి మిథున రాశి వారు చేయాల్సినటువంటి పని ఏమిటయ్యా అంటే కనుక మీరు గోల్స్ ఏవైతే కనుక ఈ సంవత్సరం మనం అనుకుంటాం కదా, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఖచ్చితంగా ఈ పని చేయాలి, ఈ యొక్క స్థాయికి నేను చేరుకోవాలి అనేటువంటి గోల్స్ మన యొక్క మనసులో బలంగా పెట్టుకుని ఉంటాం కదా కోరికలు, వాటికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా బలంగా చేయండి. అంటే ఏదో ట్రయల్స్ చేయడం కాదు, ఇది జరుగుతుందా లేదా అనేటువంటి సందేహంతో కాకుండా కాన్ఫిడెంట్గా మీరు ఆ యొక్క పనిని పూర్తి చేసేటువంటి ప్రయత్నాన్ని చేయండి. భవిష్యత్తు ప్రణాళికలకు ఇవెంతో ఉపయోగపడతాయని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. ఇప్పుడు మీరు చేసేటువంటి బేస్మెంట్ పని ఏదైతే ఉంటుందో అది మీరు రేపు ప్రణాళికాబద్ధంగా మీరు ముందుకు తీసుకెళ్లేటువంటి మీ యొక్క ఈ యొక్క కళల నిర్మాణానికి అది ఎంతో ఉపయోగపడుతుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి మిథున రాశి వారు. ఈ యొక్క సంవత్సరం మొదటి నుంచి కూడాను మీకు వృత్తిపరంగాను వ్యాపార పరంగాను అనుకూలమైనటువంటి వాతావరణమే ఉంటుందండి. ఆ అనుకూల వాతావరణాన్ని మీరు సద్వినియోగపరచుకోవాలి. ఏప్రిల్ తర్వాత నుంచి కూడాను మీకు అనుకూలత ఉంటుంది, కానీ కష్టపడితే కానీ ప్రతి పని కూడాను పూర్తి కాదు. ఇప్పుడు అయినటువంటి సులభంగా అప్పుడు పనులు పూర్తి కావే తప్ప ఏదో ఇంకా గడ్డు కాలం అని చెప్పేసి చెప్పుకోలేం. కానీ ఏదైనా సరేను మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు యొక్క ఎఫెక్ట్ని పెట్టాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక అప్పుడు వస్తుంది. ఇప్పుడు ఏంటంటే కనుకను యాభై శాతము మీ యొక్క ప్రయత్నాన్ని చేస్తే అదృష్టం వల్ల, గురుగ్రహం యొక్క అనుగ్రహం వల్లను, ఏకాదశంలో యోగిస్తూ ఉన్నటువంటి గురుగ్రహం యొక్క అనుగ్రహం వల్ల ఆ పని ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే వ్యాపారస్తులకు ఇది చాలా అనుకూలమైనటువంటి కాలం. మనం గమనించుకుంటే కనుకను మొన్న గురుగ్రహ సంచారం మార్పుడు జరిగిన దగ్గర నుంచి కూడాను వీరికి వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా అద్భుతమైనటువంటి లాభాలు తెచ్చిపెట్టినటువంటి కాలంగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగస్తులకు మాత్రము కొంతమేరకు పై అధికారుల యొక్క ఒత్తిడి, మీ పక్కన పనిచేసేటువంటి వారితో మాత్రం చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని మీ తెలివితేటలతోటి వాటి నుంచి బయటపడేటువంటి మార్గాన్ని మీరు ఎంచుకోవాలి. అయితే ప్రమోషన్ల వంటి వాటి గురించి వేచి చూస్తున్నటువంటి వారికి కూడాను అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ యొక్క సంవత్సరంలోనూ. వ్యాపారస్తులకు కూడాను అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. అయితే వ్యాపార విస్తీర్ణత చేద్దాం అనుకునేటువంటి వారు మాత్రం ఏప్రిల్ లోపల మీ యొక్క ప్రణాళికలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడం వల్ల ఈ సంవత్సర కాలంలో మీరు మంచి లాభాలను చూడగలుగుతారు. అయితే ఆఫ్టర్ జూన్ తర్వాత మాత్రము ఒక లావాదేవి మాత్రము ఎక్కువగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణం కనపడుతుంది. అక్టోబర్ మధ్యకాలం వరకు కూడాను ఆ యొక్క నాలుగు నెలల సమయం మాత్రం కొంతమేరకు మీరు జాగ్రత్త వహించడం ఎంతో మంచిది అని చెప్పేసి ఇక్కడ సూచించేటువంటి విషయం. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుకను వృత్తిపరంగా మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక విద్యార్థుల యొక్క విషయాన్ని మనం గమనించుకుంటే కనుక విద్యార్థులకు ఈ యొక్క సమయం అనేటువంటిది అనుకూలంగా ఉందండి. పోటీ రంగ పరీక్షల్లో కానీ ఉన్నత విద్యల గురించి ప్రయత్నం చేసేటువంటి వారికి మంచి ఫలితాలు అయితే కనుక ఉండబోతున్నాయి. అదేవిధంగా గమనించుకుంటే కనుక విదేశీ యానం గురించి వీసా వంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారికి కూడా ఈ యొక్క సంవత్సరం మంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక జూన్ లోపలే మీ యొక్క ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో విద్యాపరంగా అవన్నీ కూడా చేసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా మెడిసిన్ చదువుదాం అనుకున్నటువంటి వారు, లా చదువుకుందాం అనుకునేటువంటి వారు మాత్రము ఏవైతే కనుక మీ యొక్క ప్రణాళికలు ఉన్నాయో వాటిని జూన్ లోపలే మీరు పూర్తి చేసుకోవడం ఎంతో మంచిది అని చెప్పేసి ఇక్కడ సూచించేటువంటి విషయం. అయితే విదేశీయానం చేద్దాం అనుకునేటువంటి వారికి మాత్రం ఈ యొక్క సంవత్సరం చాలా అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక సుస్పష్టంగా గోచరిస్తుంది. ఇక కుటుంబ వ్యవహార విషయాన్ని గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటేను కుటుంబ పరంగాను ఈ యొక్క మిథున రాశి వారికి అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక గోచరిస్తుందండి. అయితే మొదటి సమయంలోనూ ఇన్ని రోజులు కూడాను ఏదైతే కనుక శుభ కార్యక్రమాలన్నీ కూడాను మీరు చేద్దామని చెప్పేసి ప్రాణ ప్రణాళికలన్నీ కూడా వేసుకుని ఉన్నారో వాటిని వీలైనంత త్వరగా మీరు వాటికి సంబంధించినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడం చాలా మంచిది. ఎందుకంటే గురు బలం అనేటువంటిది మీకు సంపూర్ణంగా ఉంది. ఈ యొక్క గురువు అనుగ్రహం వల్ల నేను ఇంట్లో శుభ కార్యక్రమాలు కానీ మీ చేతుల మీద జరగబోయేటువంటి శుభ కార్యక్రమాలన్నీ కూడాను డిపెండ్ అయి ఉంటాయి. కాబట్టి ఏప్రిల్ లోపల మీ యొక్క ప్రణాళికలన్నీ కూడా సంసిద్ధం చేసుకోవడం చాలా మంచిది. అయితే అక్టోబర్ లోపల కూడాను కొంతమేరకు మిశ్రమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నప్పటికి కూడాను అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యకాలంలో మాత్రము ఆకస్మికమైనటువంటి ఒక మార్పు అయితే కనుక మీ కుటుంబ వాతావరణంలో ఉండబోతుంది. తద్వారా ప్రతికూలమైనటువంటి అంశాలు అయితే కనుక మీ మీద ఉండబోతున్నాయి ఈ సంవత్సరంలో అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో జీవనం అయితే కనుకను చక్కగా ఉండబోతుంది. వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీకు సకాలంలో మీకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తాయి. మీ పిల్లలతోటి మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడాను ఆహ్లాదకరమైనటువంటి విందు వినోదాల్లో పాల్గొనగలుగుతారు. కానీ మీ యొక్క తోబుట్టువుల చేత కానీ లేకపోతే కనుక మీ యొక్క అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి తగాదా మాత్రం కొంతమేరకు తీవ్ర స్థాయికి వెళ్ళేటువంటి సూచనలు అయితే కనుకను జూన్ నుంచి అక్టోబర్ మధ్యలో కనపడుతున్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. కోర్టు సమస్యలు, తగాదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను ఏప్రిల్ లోపల ఒక కొలిక్కి వస్తాయండి. ఏప్రిల్ తర్వాత అయితే కనుకను ఈ లోపల మీరు కొలిక్కి తెచ్చుకోలేదా, అది సామరస్యంగా కానీ మీ తెలివితేటలు ఉపయోగించి కానీ అది ఒక కొలిక్కి తెచ్చుకోలేదా, అది మిమ్మల్ని ఈ యొక్క సంవత్సరాంతం వరకు కూడాను వెంబడిస్తూనే ఉంటుందని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాలి మిథున రాశి వారు. ఇక ఆర్థిక పరంగా చూసుకుంటే కనుకను ఆర్థిక పరంగాను మంచి లాభాలు అయితే ఉండబోతున్నాయండి. కానీ ఆకస్మికమైనటువంటి ఖర్చులు వెంబడిస్తూ ఉంటాయి. ఈ సమయంలో ఏంటంటే కనుక ఎక్కువగా ఇంట్లో ఉన్నటువంటి శుభ కార్యక్రమానికి కానీ లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి పెద్దవారి యొక్క ఆరోగ్య విషయంలో కానీ కొంతమేరకు ఖర్చు వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసేటువంటి సమయంలో కూడాను ఖర్చు మీ అంచనా మేర కన్నాను ఎక్కువ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఖర్చులను మీరు కంట్రోల్ చేసుకోగలిగితే కనుకను మంచి లాభాలు అయితే కనుక ఉండబోతున్నాయండి. ఎందుకంటే ఈ సంవత్సర కాలంలో మొత్తం కూడా చూసుకుంటే ఆర్థిక పరంగా, ఫైనాన్షియల్ పరంగాను మొదటి నాలుగు నెలలు, తర్వాత మూడు నెలలు మాత్రమే, ఆఖరిలో మూడు నెలలు అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ మూడు నెలలు బాగా యోగించబోతున్నాయి. మధ్యలో ఉన్నటువంటి ఆ యొక్క మిగతా ఐదు నెలలు ఏవైతే ఉన్నాయో కొంతమేరకు ఆర్థిక పరంగా స్ట్రగుల్ అయ్యేటువంటి సూచనలు మాత్రం సుస్పష్టంగా కనపడుతున్నాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఆరోగ్యపరమైనటువంటి విషయాన్ని గమనించుకుంటే కనుక మిథున రాశి వారికి ఆరోగ్యం చాలా చక్కగా ఉండబోతుందండి. ఇంట్లో పెద్దవారి యొక్క ఆరోగ్య సమస్య ఆరోగ్య విషయంలో నేను జాగ్రత్త తీసుకుంటే చాలండి, మిగతావన్నీ కూడా బాగున్నాయి. కానీ అకాల భోజనం మాత్రం మిమ్మల్ని వెంబడిస్తూ ఉంటుంది. ఆ తిన్నటువంటి భోజనంలో కూడా సంతృప్తి మాత్రం ఈ యొక్క సంవత్సరంలో చెందరు. ఏదో తినేసాము అనేటువంటి భావనలోనే ఉంటారే తప్ప ఆహార పరంగాను కొంతమేరకైతే కనుకను అశాంతి అయితే కనుక ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆరోగ్యపరంగా పెద్ద భయపడేటువంటి అనారోగ్య సమస్యలు ఏవి కూడా కనపడట్లేదు. చిన్న చిన్న ప్రతిబంధకాలే ఉన్నాయండి. దైవారాధన చేత వీటిని అన్నిటిని కూడా అధిగమించవచ్చు. ఏ విధమైనటువంటి దైవారాధన చేస్తే కనుకను ఈ యొక్క సంవత్సరం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే కనుకను ఎక్కువగా ఈ యొక్క సమయంలో మీరు చేయాల్సినటువంటి దైవారాధన ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన. ఈ యొక్క సమయంలోనూ ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీస కానీ లేకపోతే కనుకను ఓం హనుమతే నమః అనేటువంటి యొక్క చిన్న మంత్రాన్నైనా సరే మీరు జపించుకుని చాంటింగ్ చేసేసి మీ యొక్క కార్యాల మీద వెళ్ళడం వల్ల కూడాను విజయం మీకు లభిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే కనుకను ఈ యొక్క సంవత్సరం ఏంటంటే కనుకను బృహస్పతికి అంటే గురుగ్రహానికి, అదేవిధంగాను శుక్రగ్రహానికి వీరిద్దరికి కూడా జపశాంతులు చేసి శనగలు కానీ లేకపోతే బొబ్బరులను కానీ దానం ఇవ్వడం వల్లను శుక్రవారం నాడు కానీ గురువారం కానీ చేయడం వల్ల కూడాను మీకు సకల విధములైనటువంటి అనుకూల ఫలితాలు అయితే కనుక కనపడతాయి. అనునిత్యము కూడాను హనుమద్నామస్మరణాన్ని చేసుకునేసి మీ యొక్క కార్యాల మీద మీరు బయలుదేరడం వల్ల కూడాను కార్యసిద్ధి శుభమైనటువంటిది మీకు వాటిల్లుతుంది. ఈ రాశివారు పై తెలిపినటువంటి జాగ్రత్తలను వహించుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, చెప్పినటువంటి పరిష్కార మార్గాలను పాటించుకుంటూ ఈ యొక్క సంవత్సరంలో మీ కలగబోయేటువంటి అడ్డంకులను ఆటంకములను అధిగమించేసి మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రతి కార్యంలో కూడాను విజయాన్ని, అదృష్టయోగాలను, శుభయోగాలను సంపూర్ణంగా పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థన చేసుకుంటూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు. మీలో ఎవరికన్నా మీ పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటే కనుకను ఈ కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ మీకు తప్పకుండా లభిస్తుంది. తద్వారా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని, మీ యొక్క సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను తప్పకుండా సూచించగలను. స్వస్తి.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.